బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంక్కు గచ్చిబౌలి పోలీసులు నోటీసులు ఇచ్చారు. ఏఐ ఉపయోగించి పోస్టులు పెట్టారని నోటీసుల్లో పేర్కొన్నారు. కంచె గచ్చిబౌలి వ్యవహారంలో తప్పుడు పోస్టులు పెట్టారని ఆయనపై ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 9, 10, 11న గచ్చిబౌలి పిఎస్ కు విచారణకు రావాలని తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రైట్ శ్రీలత, ఏదైతే కంచె గచ్చిబౌలి కేసుకు సంబంధించి ఏదైతే ముఖ్యమంత్రి మొన్న మంత్రుల సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే ఏఐ వీడియోల ద్వారా ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం జరిగింది. కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఏఐ వీడియోని కంచె బౌలికి సంబంధించి ఏవైతే జింకలు అదేవిధంగా రోడ్ క్రాస్ చేస్తున్న వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. దీనిపై ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు. అదేవిధంగా సిఐడి అధికారులకు, అదేవిధంగా ముఖ్యంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిన ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ ఏఐ వీడియోలు ఎవరైతే తయారు చేశారో, తయారు చేసి సోషల్ మీడియాలో వదిలిపెట్టారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సింది కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో పోలీసులు రంగంలో దిగడం జరిగింది. ఏదైతే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ అధికారులు కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ నేత క్రిషాంక్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏదైతే సోషల్ మీడియాలో వస్తున్న పోస్టులు ఏవైతే ఉన్నాయో, జింకలు రోడ్డు దాటుతూ కనిపించడం కావచ్చు, రోడ్డు మీద మృత్యువాత పడడం కావచ్చు, అదేవిధంగా నెమళ్ళ తచ్చార్లాడడం కావచ్చు, ఇవన్నీ కూడా ఏఐ ద్వారా క్రియేట్ చేసిన వీడియోలే సోషల్ మీడియాలో వదిలి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం క్రిషాంక్ చేశారు అని చెప్పేసి పోలీసులు భావిస్తున్నారు. అందుకోసమే ఈరోజు ఉదయం ఆయనకు నోటీసులు అందించడం జరిగింది. 9, 10, 11 తేదీల్లో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ కేసుకు సంబంధించి విచారణ జరగబోతుంది, హాజరు కావాల్సిందిగా ఆదేశాలు జారీ అంటే నోటీసులు ఇవ్వబడేవి. దీని మీద మన క్రిషాంక్ ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. అయితే ఏదైతే కంచె గచ్చిబౌలి కేసుకు సంబంధించి 400 ఎకరాల భూముల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గానే ఉంది. ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ భూములను అమ్మాలని చెప్పేసి ఆ నిర్ణయానికి వెనుకడుగు వేయకుండా తన ఏదైతే ఈ సోషల్ మీడియా ద్వారా తన మీద ప్రచారం చేస్తున్నారో వారి మీద చర్యలు తీసుకునేందుకు ఉపక్రమిస్తున్న దానికి ఇదొక ఉదాహరణగా మనం చెప్పొచ్చు. ఏదైతే ఇప్పటికీ కూడా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అక్కడ పనులన్నీ కూడా ఆగిపోయాయి. ఏదైతే సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందో 6 నెలల వరకు కూడా అక్కడ ఏ విధమైన చర్యలు చేపట్టవద్దు, అదేవిధంగా చెట్ల నరకవద్దు, అదేవిధంగా బిల్డింగ్ నిర్మాణం చేపట్టవద్దు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిందో ఇప్పటికీ అది కొనసాగుతుంది. అయితే మరోవైపు చూసుకుంటే కనుక ప్రభుత్వం మాత్రం ఈ 400 ఎకరాల భూముల అమ్మకం విషయంలో మాత్రం వెనకడుగు వేసే ప్రసక్తే లేదని చెప్పేసి మొన్న ముఖ్యమంత్రి స్పష్టం చేయడం జరిగింది. స్పష్టం చేయడం మంత్రులకు ఒక చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది అడవి భూమి కాదు, ఇది ప్రభుత్వానికి సంబంధించిన భూమి కాబట్టి ఖచ్చితంగా దీని విషయంలో వెనకడుగు వేయొద్దు అని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ సోషల్ మీడియాలో ఎవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేకపోతే ప్రజల్ని తప్పుదారి పట్టించే రీతిలో, కోర్టును తప్పుదారి పట్టించే రీతిలో ఏవైతే విజువల్స్ ఏఐ ద్వారా క్రియేట్ చేసి పోస్ట్ చేశారో వారి మీద ఒక్కొక్కరిగా చర్యలు ఉండబోతున్నాయి అనేది ఈరోజు క్రిషాంక్ ఇచ్చిన నోటీస్ బట్టి మనకి తెలుస్తుంది. శ్రీలత,
శ్రీనివాస్, మనం చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు ఏఐ వీడియోలు ఎవరైతే ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి పోస్ట్ చేస్తారో వాళ్ళని గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పిన విషయం మనకు తెలిసిందే. బట్ ఇప్పుడు ఓన్లీ క్రిషాంక్ పేరు మాత్రమే బయటకు వచ్చింది, ఆయన పైన కేసులు నమోదయ్యాయి. ఇంకా ఎవరెవరిని గుర్తించారు, ఎంతమందిని గుర్తించారు ఫేక్ వీడియోస్ పెట్టిన వాళ్ళని?
ఈ ఫేక్ వీడియోకి సంబంధించి ఇప్పటికే సాంకేతికంగా పోలీసులు దీని మీద దృష్టి సారించడం జరిగింది. క్రిషాంక్ ప్రధానంగా దోషిగా గుర్తించడం జరిగింది బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు. ఎందుకంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుంది, అదేవిధంగా అంటే ప్రతిపక్ష పార్టీలు ఉంది కాబట్టి ఖచ్చితంగా అదే పనిచేస్తుంది. కానీ ఏవైతే సోషల్ మీడియాలో ఫేక్ వీడియోలు ఏఐ ద్వారా సృష్టించి ఈ ఫేక్ వీడియోలు నమోదు చేశారో వారందరి మీద కూడా కేసులు నమోదు చేయమని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేయడంతో ముందుగా గుర్తించింది క్రిషాంక్నే. క్రిషాంక్ నోటీసులు అందించారు. పోలీసులు ఇంకా సాంకేతికంగా ఈ ఫేక్ వీడియోలకు సంబంధించి సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేశారో వాటి మీద ఇంకా దృష్టి సారించారు. మరి ఇంకొంతమందికి కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఎవరెవరికి అన్నది ఇప్పటికే పోలీసులు బయటకు చెప్పడం లేదు. Srilatha.
Okay, thank you Srinivas.